అండి ఈవినింగ్ పని, పొద్దున పని అయితే చెప్పాను కదా, ఇప్పుడు ఈవినింగ్ నేను చేసుకున్న పనులు ఏంటో చూపిస్తాను. బ్లౌజులు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి, అన్ని దండిగా కట్ చేశాను చూసారా. ఫోర్ ఫోర్ సాదా బ్లౌజెస్, ఇవి రెండు లైనింగ్ బ్లౌజులు, ఇంకొక రెండునే కట్ చేసేటి. ఇవన్నీ కుట్టినాక కట్ చేసుకుంటా. ఎప్పుడైనా సరే బ్లౌజులు కట్ చేసుకునే సారీ కుట్టుకునేటే కట్ చేసుకోవాలి. ఎక్కువ హెవీగా కట్ చేసుకొని పెట్టుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. నేనైతే అలానే కట్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఇవన్నీ కట్ చేసి పెట్టాను. ఈ రోజైతే చూద్దాం మిషన్ ఎక్కే ఓపిక ఉందో లేదో చూద్దాం. ఇప్పుడు ఇంకా లోపల కిచెన్లో ఏమేమి పనులు ఉన్నాయో చూపిస్తాను. తల్లికైతే ఇప్పుడు గోరుచిక్కుడు అయితే అప్ప చెప్పాను. టీవీ చూస్తుంది చూసారా, టీవీ చూసుకుంటూ అయితే ఇక గోరుచిక్కుడుకాయ కట్ చేయమని చెప్పాను. ఇప్పుడు కిచెన్లోకి వెళ్దామా? మన ఆడవాళ్ళ రాజ్యం ఎలా ఉందో చూద్దాం. బట్టలు చూసారా, నాలుగు మడతలు మర్చేసి పెట్టాను. ఎవరి వాళ్ళే మర్చేసి పెడతానండి. మర్చేసేటప్పుడే నాలుగు నాలుగు లైన్లు అయితే మర్చేసి పెట్టాను. ఇవి మా వారి, ఇవి నా కూతురి, ఇళ్ళ కూడా సగం నా కూతురియే ఉన్నాయి. ఇళ్ళ సగం, ఇటు సగం, ఇవన్నీ నాయి ఉన్నాయి. నేను మొన్న మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను కాబట్టి ఎక్కువైనాయి. నా బేబీ అయితే పొద్దున సాయంత్రం స్నానం చేస్తుంది. తీసుకొచ్చి అయితే ఈ చైర్లో వేసుకున్నాను. చైర్లో వేసుకుంటే నేను ఇప్పుడు వంట సాయంత్రం పని అంతా చేసుకుంటూ అటు పని చేసుకుంటూ ఇటు బట్టలు అయితే మడత పెట్టుకున్నాను. ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్దామా? చూసారా కిచెన్ ఎంత బాగుందో. నా కిచెన్ అంటే ఇలా ఉంటుందండి. ఎక్కడి ఎక్కడే ఎక్కడి ఎక్కడే వేశాను, ఇలా ఉంటుంది కిచెన్ అంటే. ఈరోజు నేను సాయంత్రం అయితే పునుగులు చేశాను. దోశలకు నానబెట్టాను చెప్పాను కదా, ఈ దోశలకైతే నానబెట్టుకున్నాను. దోశలకు నానబెట్టి మా వారైతే చూసి పునుగులు వేయవా అని అడిగిండు. సరే అని కొంచెం అయితే పిండి పట్టుకున్నాను. ఒక ఒక జారు ఒక జారు పిండి పట్టి అందులో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇవన్నీ కట్ చేసి, ఇవేమో అటుకులు, దోశలల్లో అటుకులు వేస్తాను. అటుకులు అయితే ఇందులో నానబెట్టుకున్నాను. అవన్నీ వేసి పట్టి ఒక జారు పిండి అయితే అందులో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసి ఇలా వేస్తే వేసాను. వేసి చట్నీ కూడా చేశాను. చట్నీ కూడా అయిపోయింది. చట్నీ పల్లీలు వేయించినది. ఇప్పుడు మిక్సీ ఇవి అంతా నానబెట్టుకున్న రైస్ పట్టి పెట్టుకుంటే రేపు దోశలకైనా పునుగులకైనా వేటికైనా ఉపయోగపడుతుంది కదా. పొద్దున కర్రీ అయితే బెండకాయ ఫ్రై కొంచెం అయితే ఉంది. ఇప్పుడైతే ఇవి అయితే ఉన్నాయి. మేము నలుగురు ముగ్గురం తినేసాము. చట్నీ అయిపోయింది. చట్నీ ఇప్పుడు మందమే చేశాను. మా ఇంట్లో స్నాక్స్ అయితే అయిపోయింది. చూద్దాం ఈవినింగ్ అయితే ఇప్పుడు నైట్ అయితే నేను నా కూతురు అయితే ఏం తినం. మా ఆయన ఏమన్నా తినేది ఉంటే రైస్ అయితే ఉంది, సారీ కూర అయితే ఉంది, కొన్ని రైస్ పెడతాను. పెరుగుంది, పెరుగు కూర రైస్ అయితే అడ్జస్ట్ చేసుకుంటాడు. ఇప్పుడు ఈ బౌల్ అన్నీ తోమాలండి. ఇవన్నీ తోమేశాక కొన్ని బౌళ్ళు అయితే బయట కూడా వేసాను, చూపిస్తారండి. ఇంకో కొన్ని అయితే ఇక్కడ వేసాను. ఈ బకెట్లలో వాటర్ పట్టుకోవాలి. మోటరే చేదనవసరం లేదు. ఇవన్నీ ఇలా వాటర్ పట్టేసి ఆ ఇంట్లో బౌళ్ళన్నీ బయట వేసి తోమేసేయాలి. తోమేశాక మళ్ళీ చూపిస్తాను, ఓకేనా?
ఫైనల్గా పని అయితే కంప్లీట్ చేశాను. బౌల్ అయితే తోమేసుకున్నాను. చూడండి, మొత్తం బోల సిక్కుడు అయిపోయినాయి. సిక్కెడు బౌల్ అయితే తోముకున్నాను. స్టవ్ కూడా నీట్గా కడిగి పెట్టుకున్నాను. కనిపిస్తుందా మీకు? స్టవ్ కూడా నీట్గా కడిగి పెట్టుకున్నాను. రేపు శుక్రవారం కదా. మా వారైతే ఈరోజు అంగడి మా ఊళ్ళో కూరగాయలు అయితే తీసుకొచ్చిండు. కూరగాయలు తీసుకొచ్చినప్పుడు అయితే కంపల్సరీ ఇవి అయితే తీసుకొస్తాడు. ఇవి బొమ్మిడీలు. వారంలో ఒక్క రోజైనా బొమ్మిడీల చారు అయితే కంపల్సరీ మా ఇంట్లో ఉంటుంది. బొమ్మిడీలు, రొయ్యలు అయితే తీసుకొస్తాడు. కరివేపాకు, బీరకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి. నా కూతురు అయితే ఇంతైతే కట్ చేసింది పాపం. చాక్ తోటి అయితే కట్ చేసింది, కొంచెం ఈలపీటతో కట్ చేసింది. ఇక కొంచెం కొద్దిసేపు అయితే చదువుకుంది, కొద్దిసేపు అయితే కట్ చేసింది. ఇంకా కొంచెం అయితే ఉంది, మిగతా నేను కట్ చేసుకుంటే తీయమ్మ నువ్వు చదువుకో అంటే సరే మమ్మీ అయితే ఇదైతే కట్ చేసి నాకు కొంచెం అయితే హెల్ప్ చేసిందండి. దోశ పిండి అయితే పట్టి పెట్టుకున్నాను చూసారా. ఇదైతే రేపు మార్నింగ్ వరకు ఇలానే ఉంటుంది. పులుసినాక నేను ఫ్రిడ్జ్లో పెడతాను. ఫైనల్గా ఈరోజు నా పనులన్నీ ఇలా కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా చేసేది ఏం లేదు, మిషన్ అయితే కుట్టట్లేదు. ఇంకా కొంచెం ఇంట్లో వర్క్ ఉంది. బట్టలు సెల్ఫ్లో ఒక సెల్ఫ్ అయితే సర్దుదాం అనుకుంటున్నాను. రేపైతే బ్లౌజులు కుట్టేది ఉంది. రేపు బ్లౌజులు కుడితే మళ్ళీ పని తీరది. ఒక సెల్ఫ్ అయితే స సర్దుతాను. కొంచెం కొంచెం పని చేసుకుంటాను. మొత్తం ఒకేసారి ఇల్లు అయితే సర్దుకోను. రోజు ఒకటి రోజు ఒకటి సర్దుతాను. నా వెనకాల చూసారా డబ్బాలు ఎలా ఉన్నాయో, అవి కూడా ఒక రోజు సర్దుతాను. అన్నీ ఒక రోజు అయితే పెట్టుకోనండి. అన్నీ ఒకటేసారి పెట్టుకుంటే కూడా కొంచెం యాస్ట్గా వస్తుంది కదా. అన్నీ ఒకేసారి కాకుండా కొంచెం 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 అయితే సర్దుతాను. ఒకరోజు ఇవి సర్దుతాను. ఈ బోళ్ళు చూడండి, మా వారైతే రోజు తిడుతుంటారు, ఇన్ని బోళ్ళు ఎవరింట్లో అయినా ఉంటాయా, మన ఇంట్లోనే ఉంటాయా, నీకు బోళ్ళ పిచ్చి అని అంటారు. బట్టలను బోళ్ళను చూసినప్పుడు ప్రతిసారి తిడతారు. నేను అసలు ఎక్కువ కొనను. మా అమ్మ వాళ్ళు ఇచ్చినవి ఎంటికలకు తీసుకున్నాయి. ఇప్పుడు ఎంటికలకు కూడా బోల్ తీసుకుంటలేను, ఎందుకంటే ఎంటికలకు డబ్బులకి ఇస్తున్నాను నేను. అమ్మ వాళ్ళ ఇంటికాడ డబ్బులకు తీసుకుంటారు. చెటాకు టూ ఫిఫ్టీ ఏమో ఇచ్చి అయితే తీసుకుంటారు. నేను హెయిర్స్ అయితే వన్ ఇయర్ కిందనే తిరుపతికి తలనీలాలు ఇచ్చి వచ్చాను కదా. ఇప్పుడైతే మా అమ్మాయి అయితే ఉన్నాయి. అంతకుముందుకైతే నాయి మా అమ్మాయి ఉన్నాయి కాబట్టి అప్పుడైతే ఇచ్చేసాను, ఇప్పుడైతే లేవు. ఇప్పుడైతే ఏ బోర్లు కూడా తీసుకోవట్లేదు. బోర్లు బాగానే ఇంకా సంచులలో కట్టి ఇక్కడ పైన పెట్టిన, లోపల ఇంట్లో కూడా పైన కూడా పెట్టిన. ఇప్పుడు బోర్లు కూడా ఎక్కువ తీసుకుంటలేను. ఇవన్నీ చూసింది అనుకోండి కంపల్సరీ ఒక్కసారన్నా అంటాడు, ఇన్ని బోళ్ళు అవసరమా మనకు, ఇవన్నీ ఎందుకు నీకు, ఇన్ని అవసరం లేదు, ఇవన్నీ ఉంచొద్దు, ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకోవాలి, కొన్ని ఉంచాలని ఎప్పుడు వార్నింగ్ ఇస్తూనే ఉంటాడు. మామూలుగానే ఇస్తాడు అండి, బాగా స్వీట్గానే ఇస్తాడు, హార్ట్ ఏం కాదు. ఇంట్లో బట్టలను చూసి సెల్ఫ్లో చూసినప్పుడు ఇన్ని బట్టలు ఎవరి ఇంట్లో అయినా ఉంటాయా, ఇన్ని బోళ్ళు ఎవరి ఇంట్లో అయినా ఉంటాయా అని <laughs> అంటూ ఉంటాడు. సరే ఓకే. ఎవరో ఒకరు అనాల్సిందే కదా! అలా అన్నప్పుడైనా మనకు కొంచెం భయం ఉంటుంది కదా! ఈ మధ్యలో బట్టలు కూడా కొనట్లేదండి. నేను బట్టలు అమ్మినప్పుడైతే చాలా చ- చీరలు నేను ప్రతి ఒక్క శారీ అయితే తీసుకునేదాన్ని. నేను, నేను బట్టలు అమ్మినప్పుడు. ఇప్పుడైతే స్టాప్ చేశాను. ఇంకా కొన్ని శారీస్ అయితే ఉన్నాయి. బయట బట్టలు అయితే కొనను. నా దగ్గర ఉన్న చీరలు అయితే ఇప్పుడు కుట్టుకున్నాను ప్రస్తుతానికి. బయటైతే కొనట్లేదు. మా మమ్మీ తెస్తుందండి. వద్దమ్మా అని అంటే ఎప్పుడో ఒక చీర పట్టుకొని వస్తుంది. ఇది బాగుంటది, ఇది బాగుంటది నీకు, ఇది మంచిగా ఉంటది అని చెప్తూనే ఉంటుంది. అలా ఎక్కువైపోయి మళ్ళీ నాకైతే చీరలు కొంచెం చినిగి ఇంతవరకైతే కట్టుకుంటాను. మంచిగా ఉంటే మాత్రం అస్సలు కట్టుకోలే, అది పక్కకైతే పెట్టలేను. కంపల్సరీ ఎప్పుడో ఒక్క రోజైనా కట్టుకుంటాను. అదొక పిచ్చి ఉంది. చీరలు మొత్తం చినిగేదాకా కట్టుకోవడం అయితే నాకైతే ఇష్టం. లేకపోతే లేని వాళ్ళకి ఎవరికైనా దానం కూడా ఇస్తాను. మంచి మంచి చీరలైనా కూడా బాగా ఎక్కువైతే కూడా ఏం చేస్తాం, ఇవ్వడమే కదా. అలా అయితే అలవాటు ఉంది. ఇప్పుడైతే పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక సెల్ఫ్ అయితే సర్దుతానన్నాను కదా, సెల్ఫ్ బట్టలు సర్దాలి. అసలు ఇంట్లో బట్టలు అయితే ఘోరంగా ఉన్నాయి. సర్దినప్పుడు ఒక్క రోజు రెండు రోజులే మంచిగా ఉంటుంది. మూడో రోజు నాలుగో రోజు అయ్యేసరికి ఇంకా అవి చెప్పనవసరం లేదు. ఇంకొక వన్ మంత్ అయితే నా కొడుకు వస్తాడు. ఇంకా వన్ మంత్ తర్వాత చూడండి, ఇంకా ఇల్లు అయితే హడావిడి హడావిడి ఉంటుంది. ఇంకొక వన్ పర్సన్ పెరిగితే ఇంకొక పని ఎక్కువనే ఉంటుంది కదా. కంపల్సరీ టిఫిన్ ఉండాలి నా కొడుకును మా వారికి. మా ఇంట్లో అందరం తింటాము టిఫిన్స్ అవి ఇవి. కానీ నేను చేయనప్పుడు కూడా మా పిల్లలు చేసుకొని తింటారండి. మా పిల్లలు ఏమేమి వంటలు చేస్తారనేది సమ్మర్లో చూపిస్తాను. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి, ఉంటున్నా, గుడ్ నైట్. ఒక విషయం మర్చిపోయాను, ఈ వీడియో అయితే ఇప్పుడైతే అప్లోడ్ చేయలేదు, రేపు పొద్దున మార్నింగ్ అయితే అప్లోడ్ చేస్తాను. ఎందుకనంటే ఫోన్లో నెట్ అయితే అయిపోయింది, ఇప్పటి వరకు అయితే క్లోజ్ అయిపోయింది. అప్పుడే నైంటీ పర్సెంట్ అయిపోయింది. మా అమ్మాయి ఫోన్లో చదువుకుంటా అని ఏమో ఒక సబ్జెక్ట్ గురించి అర్థం కాకపోతే ఫోన్లో చూసినప్పుడే నైంటీ పర్సెంట్ అయిపోయింది. నా పని నేను చేసుకుంటున్నా. ఆమె అయితే మమ్మీ నెట్ అయితే అయిపోయిందని చెప్పేసింది. అందుకే ఈ వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేయలేదు, రేపైతే చేస్తాను. బాయ్ మరి.